ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Konaseema తిరుమలగా పేరు పొందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం శనివారం భక్తులతో పోటెత్తింది. వేకువజాము నుండి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. మంచు వర్షంలో కురుస్తున్న భక్తులు తమ వాహనాలపై, బస్సులపై ఆలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు, ఆలయ ఈవో ముదునూరి సత్యనారాయణ రాజు, పాలక మండలి సభ్యులు, భక్తులు గాలకొండ ఏర్పాటు చేశారు. పిల్లలకు ఉచిత పాలందు చేశారు. నిత్య అన్నదాన పథకం భవన వద్ద కార్యక్రమం నిర్వహించారు. రంగంపేట మండలం సుభద్రపేట గ్రామంలో నలభై మూడు లక్షల రూపాయలతో నిర్మించిన సచివాలయం, ఇరవై మూడు లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం, ఇరవై లక్షల రూపాయలతో నిర్మించిన వెల్నెస్ సెంటర్ను ప్రారంభించిన అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమితులైన డాక్టర్ గూడూరి శ్రీనివాస్ చేతుల మీదుగా నూతన భవనాలను ప్రారంభించారు. ఈలకొలను గ్రామంలో నూతన సచివాలయం భవన, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్లను అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పేపకాయల రాంబాబు, రాష్ట్ర వైఎస్ఆర్ సిపి కార్యదర్శి Kollati Israel, Z P cooption member Lanka Chandranna, A M C vice chairman Adabala Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
నాలుగు సంవత్సరాల నుంచి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎప్పుడు రెండో పంట ఉండేది కాదు. రెండో పంట మరి ఎలా వచ్చిందో, కాలువలు ఎలా తవ్వించో అన్నది మీకు తెలుసు. కానీ మన దురదృష్టవశాత్తు ఈ సంవత్సరం వర్షాలు లేక గోదావరిలో నీరు లేదు. అది ఇప్పుడు పంపింగ్ కూడా నీరు అందుతూ లేదు, కింద డెల్టాకే సరిపోవట్లేదు అనమాట. దాని గురించి తప్ప మనం అధికారంలోకి వచ్చిన నాలుగు సంవత్సరాలు కూడా రెండో పంటకి పుష్కలంగా నీరు వచ్చింది మన టైంలోనే. గత పది పదిహేను ఏళ్ళ నుంచి ఇప్పుడు కూడా ఒక పంటకే పరిమితం అయ్యేది. అది మీ అందరికీ కూడా తెలుసు. దేవుడి దేవుళ్ళు అంటే వర్షాలు లేక ఇబ్బంది వచ్చింది. ముందు వర్షాలు వచ్చింది, తర్వాత టైంలో పడవలసిన టైంలో వర్షాలు పడలేదు మనకి. ఇక మీ గ్రామానికి సంబంధించిన విషయానికి వస్తే మరి మూడు భవనాలు మరి ఈ రోజున రైతు భరోసా నుండి, వెల్నెస్ సెంటర్ నుండి, అదేవిధంగా పంచాయతీ కార్యాలయం సచివాలయం నుండి మూడు కూడా మరి ఈ రోజున ప్రారంభించడం జరిగింది. ఏదైనా ఒక ఎమ్మెల్యే హయాంలో గ్రామానికి ఒక బిల్డింగ్ అంటూ వస్తే గొప్ప. అటువంటిది మరి నా అదృష్టం కొద్ది మీ అందరూ కూడా మరి ఆ రోజున గెలిపించడం, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సహకారంతో ప్రతి గ్రామంలోనూ కూడా ఒక సచివాలయంలో కూడా మూడు బిల్డింగులు తప్పనిసరిగా మరి ఉండటం. అదేవిధంగా మరి మీ గ్రామానికి గతానికి ఇప్పటికీ కూడా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఏ రకంగా అభివృద్ధి చేశామా అన్నది మీ అందరికీ కూడా తెలుసు. నేను మళ్ళీ చెప్పక్కర్లేదు. మీ గ్రామంలో ఏం జరిగిందా అన్నది ఐదు సంవత్సరాలకు ముందు అప్పుడు ఈ జరిగిన ఐదు సంవత్సరాలు బేరీజు వేసుకోండి, ఏ హయాంలో ఎలాగ అభివృద్ధి చెందిందా అన్నది. దాన్ని బట్టి మీరు అందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆల్రెడీ మీ గ్రామంలో ఈ మధ్య రెండు మూడు మీటింగ్లు కూడా అయినాయి. వారం రోజుల క్రితం ఒకసారి మీటింగ్లో కూడా మరి ప్రస్తావించడం జరిగింది. మళ్ళీ చెప్పినయే చెప్పడం మళ్ళీ బాగుండదు. మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు బాగా అందినాయి, ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న మాట ప్రకారంగా కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు చేసిన వాగ్దానాలన్నీ కూడా అమలుపరిచారు. ఏ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత మన గ్రామానికి గతానికి ఇప్పటికీ కూడా అభివృద్ధి తేడా ఎలా ఉంది అన్నది మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా మరి ఎంపీ గారి గురించి అయితే ఇప్పటివరకు కూడా మీకు వైద్యులుగానే తెలుసు, ఆయన ఎంత సిన్సియర్గా ఉంటారా అన్నది. ఇక అదే కానీ ఇప్పుడు చూశారు కదా, ఇంకా సొసైటీస్ పెట్టరు. అది మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా అందరికీ అందుబాటులోనే ఉంటారైనా మీ అందరికీ కూడా తెలుసు. ఎప్పుడు పిలిచినా దేనికి దేనా కానీ ఆయన వస్తారు, మనకు అందుబాటులో ఉంటారు ఎంపీ గారు. మరి అటువంటి ఎంపీ గారిని మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రకటించడం చాలా మన అందరికీ కూడా, మన పార్టీకి కూడా ఎంతో ప్రయోజనంగా అందరం కూడా భావిస్తున్నాం. మీరందరూ కూడా మరి తగిన సపోర్ట్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కూడా కోరుతూ.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పరిధిలో గల ఒంటిమామిడి గ్రామంలో ఈ రోజు మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన అనగా శనివారం రాష్ట్ర వ్యాప్తంగా ఎంఎస్పీ అండ్ ఎంఆర్పీఎస్ కమిటీ నిర్మాణంలో భాగంగా కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం ఒంటిమామిడి గ్రామంలో ఎంఎస్పీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహాజన జన మహాజన సోషలిస్టు పార్టీ అధ్యక్షులు వల్లూరి సత్యబాబు మాదిగా సమావేశం గురించి మీడియా ముందు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా తుని నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ గా కండవల్లి తాతబ్బాయిని నియమించారు. జిల్లా కార్యవర్గ సభ్యుడిగా కింతాంట చిలకయ్యని నియమించారు.
మరి యొక్క సమావేశంలో మరి ఒంటిమామిడి తుని నియోజకవర్గంలో మరి తొండంగి మండలంలో గల ఒంటిమామిడి గ్రామంలో మరి యొక్క నియోజకవర్గ సమీక్ష సమావేశం ఏర్పాటు మన కింతాడ సత్యబాబు గారు నియోజకవర్గ ఎంఎస్పీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మరియు ఎంఆర్పిఎస్ మరి అశోక్ కండవల్లి అశోకు నియోజకవర్గ ప్రచార కార్యదర్శి గారు మరి వీరి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మరి జిల్లాలో గతం నుంచి కూడా ఎంఆర్పిఎస్లో ఉద్యమం చేసిన నాయకత్వాన్ని అందరినీ కూడా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి కమిటీల్లో సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఉద్యమానికి సేవ చేసి ఉన్నారో వారిని కూడా మా యొక్క రాష్ట్ర జాతీయ నాయకుల సలహా మేరకు మేము ఈ యొక్క కాకినాడ జిల్లాలో వారిని కూడా కమిటీల పరంగా ఆహ్వానిస్తున్నాం. కనుక అందరూ కూడా మరి యొక్క కమిటీల నిర్మాణం పూర్తి చేసుకుని అన్నగారు ఇచ్చే కార్యాచరణకి సిద్ధంగా ఉండాలని, అదేవిధంగా కృష్ణమాదిగ గారు ఇచ్చే ప్రతి కార్యాచరణకు కూడా మేము సిద్ధపడి కాకినాడ జిల్లాని మరి అన్ని అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాల కంటే ముందు వరుసలో ముందు వరుసలో ఈ యొక్క జిల్లాని నిలపాలనే భావంతో ఈ యొక్క సమావేశంలో మరి అన్నగారు ఇచ్చే కయ్యానికి కూడా మేము పూర్తిగా కమిటీలు నిర్మాణం చేసి ఎంఆర్పిఎస్ని ఏ విధంగా బలోపేతం చేసామో అదేవిధంగా ఎంఎస్పిని కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి అన్నగారు ఇచ్చే కార్యాచరణకి మరి ముందు స్థాయిలో ఉంటామని ఈ విధంగా నన్ను ఈ కాకినాడ జిల్లాలో మరి నా మీద నమ్మకంతో మరి అధినాయకత్వం నుంచి జిల్లా నాయకత్వం వరకు నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి మరి మరలా నియోజకవర్గాల మీటింగ్ అయిపోయిన వెంటనే మరి మరలా మరి జిల్లా సమావేశం కూడా త్వరలో ఏర్పాటు చేయబోతున్నాం. ఆ కనుక ఖచ్చితంగా ఇది గమనించి అన్ని గ్రామ మండల నియోజకవర్గ స్థాయి కమిటీలు పూర్తి స్థాయిలో మాకు సహకరించాలని, అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు ఎంఎస్పి నాయకులు కూడా నాకు ప్రతి విషయంలో సహకరించాలని మిమ్మల్ని మిమ్మల్ని కోరుతూ మిమ్మల్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, పెద్దలు, అలాగే ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, అలాగే పెద్దలకు కూడా ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి కింతాడ సత్యబాబు గారిని మరి అలాగే అశోక్ గారికి కూడా వారికి ప్రత్యేక ఉద్యమాలను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క గతం నుంచి కూడా మరి కింతాడ చిలకయ్య అనే మరి సోదరుడు, తమ్ముడు మరి ఎన్నో ఉద్యమాల్లో కూడా మాకు ఆదరించి కూడా పనిచేసిన వ్యక్తి, అతన్ని కూడా కళాకారుల తరపు నుంచి జిల్లా కార్యదర్శిగా కూడా వారిని తీ తీసుకుంటున్నాం. మరి దీన్ని అందరూ కూడా సహకరించవలసిందిగా వారు కోరుకుంటూ ఈ యొక్క నియోజకవర్గంలో మరి మీరు కూడా శిలకయ్య గారు, సత్యబాబు గారు సహకరించాలి. అదేవిధంగా నియోజకవర్గ సోషల్ మీడియా కండవెల్లి తాతబ్బాయి గారిని మరి ఈ యొక్క సోషల్ మీడియా కన్వీనర్గా కూడా నియోజకవర్గం నియమించడం జరుగుతుంది. కనుక దీని అందరూ కూడా మరి గమనించి మీ సహకార సహకారాలు, సహాయ సహకారాలు వారికి అందించాలి. ఈ యొక్క సమావేశం హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ జై మాదిగా, జై జై కృష్ణ మాదిగా.
జనసేన పార్టీ ప్రస్తుత ఇన్ఛార్జ్ టి ఉదయ్ శ్రీనివాస్ వెంటి మేమందరం కలిసికట్టుగా ప్రయాణం చేస్తున్నామని, మేమందరం సహాయ సహకారాలు అందిస్తున్నామని జనసేన పార్టీ అధినాయకులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జిని ఎవరిని నియమించినా వారికి మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని జనసేన పార్టీ సీనియర్ నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, మురళీశెట్టి సునీల్ సతీష్, జ్యోతుల శ్రీనివాస్, బి గంగరాజు తెలిపారు. శుక్రవారం సాయంత్రం ఎండపల్లి గ్రామం మురళీశెట్టి సునీల్ ఫామ్ హౌస్ లో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో కొందరు వ్యక్తులు జనసేన పార్టీ కోసం అసభ్యంగా మాట్లాడుతున్నారని, వారి మాటలను పరిగణలోకి తీసుకురావద్దని, జనసేన పార్టీ అధిష్టానం మేరకు మేమందరం పనిచేస్తున్నామని, లోకల్ వ్యక్తి అయినా అన్లోకల్ వ్యక్తి అయినా పార్టీ నిర్ణయం మేరకు నడుచుకుంటామని తెలిపారు.
కూడా ఆ రకంగా నాయకులందరూ నడుచుకుంటూ ఉన్నారు, నడుచుకుంటారని కూడా భావిస్తూ ఉన్నాం.
సునీల్ గారు, ఒక విషయం, మాకినీడి శేషకుమారి గారు నాయకత్వం బాలేదు అని అసమ్మతి రాగం వినిపించింది జనసేనలోని. తంగెళ్ల ఉదయ శ్రీనివాస గారి నాయకత్వం బాలేదు అని అసమ్మతి రాగం ఇప్పుడు కొత్తగా వినబడుతుంది. అసలు జనసేన పార్టీలో అందరినీ మెప్పించాలంటే ఏ లక్షణాలు ఉండాలంటారు?
సార్, ఇప్పుడు మాది ఎండపల్లి గ్రామం. మా ఊరు నుంచి పక్క ఊరు వెళ్ళి నాగలాపల్లి గ్రామంలో ఒక సర్పంచ్ని ఒక అతను పోటీ చేశాడు అనుకోండి, ఓటు వేస్తారా?
వేయరు. అంటే ఆ నాన్ లోకల్ ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు పది మంది నాయకుల్లో మేమే మేము పోరాడుకుంటా తిరిగాం తప్ప బయట నుంచి ఒక అతను వచ్చినప్పుడు, ఒక వ్యక్తి వచ్చినప్పుడు అందరూ స్వాగతించలేకపోయారు. రెండు వేల పంతొమ్మిది విషయం చెప్తున్నాను నేను, ఇప్పుడు విషయం కాదు.
రైట్.
అది ఓటమికి కారణం. ఇప్పుడు వారాహి యాత్ర సమయంలో కానీ ఆ వేరే యాక్టివిటీస్ సమయంలో కానీ నాయకులు అందరూ ఒక తాటి మీదకి వచ్చి నిలబడి ఉన్నాం. పార్టీని బలంగా జ్యోతి శ్రీనివాస్ గారు గొల్లపల్లి మండలం నుంచి, బల్లెటి గంగబాబు గొల్లపల్లి మండలం నుంచి, కొత్తపల్లి మండలం నుంచి నేను, వెంకటేశ్వరరావు గారు, మిగిలిన నాయకులు, అలాగే టౌన్ నుంచి సతీష్ గారు, తెలుగు సతీష్ గారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేసుకుంటా పార్టీని ఇలా బలపరుచుకుంటా ఒక హాట్ కేక్ లాగా అలా రెడీ చేసి పెట్టాం. ఇప్పుడు దాని మీద వచ్చి ఎవరు కూర్చున్న సీట్లో ఈజీగా నెగ్గేసే పరిస్థితి. ప్రాబ్లం ఎందుకు వచ్చిందని మీరు అడుగుతున్నారు కదా, ఎందుకు వచ్చిందంటే ఇలా తిరిగిన నాయకుల్లో సీట్ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఆ చివన ఈ చివన ఏదో ఒక మాట అంటూ ఉండొచ్చు, అంటారు. ఇప్పుడు నాకు పర్సనల్గా ఉంది, నేను టికెట్ ఎక్స్పెక్ట్ చేసిన క్యాండిడేట్ని, నాకు ఉంది అసమ్మతి, కానీ చూపించాం పార్టీ పైన, అది బయటికి రాకుండానే కాపాడుకుంటేనే ప్రస్తుతం అయితే ముందుకెళ్తున్నాం.
ఓకే.
ఫ్యూచర్లో మళ్ళీ ఇప్పుడు ఏదో ముద్రగడ పద్మనాభం గారు వస్తారన్న వార్తను ఆలోచన స్వాగతించడానికి సిద్ధంగానే ఉన్నాం. నేను చెప్పాను కదా, గోదావరి నీళ్ళ దగ్గర చాలా సున్నితమైన మనసుతో ఉన్నాం
రైట్. మీ మాటల్లో నాకు వినపడింది ఏంటంటే లోకల్ నాన్ లోకల్ విషయం చూస్తే లోకల్గా మీరు ఉన్నారు, ఉదయ్ శ్రీనివాస్ కూడా నాన్ లోకలే. మరి ఉదయ్ శ్రీనివాస్ గారికి మేము సపోర్ట్ చేస్తామని మీరు అంటున్నారు, మరి మీకు టికెట్ కావాలని మీకు ఎప్పుడు అనిపించలేదా?
సార్. అదే నేను ఉదయ్ శ్రీనివాస్ గారికి అనట్లేదు, పార్టీకి లాయల్ వర్కర్స్ అండి మేము. మా నాయకులందరూ కూడా పార్టీకి లాయల్గా పదేళ్ళ నుంచి పనిచేస్తున్న వర్కర్స్. కొంతమంది తర్వాత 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 వచ్చినా కూడా అందరూ కూడా ఎవరో కూడా ఈ రోజున ఎప్పుడు కూడా పార్టీ ఆఫీస్కి వెళ్ళి కానీ పార్టీ పెద్దల దగ్గరికి వెళ్ళి కానీ నాకు టికెట్ ఇవ్వకపోతే నేను గొడవ చేస్తాను, రోడ్డు మీద ఉన్న కేసు ఒకటనే మీరు మాకు చూపించండి జనసేన పార్టీలో. మాలో మాలో మేము కొట్టుకున్నాం తప్ప ఎవరో అధిష్టానం దగ్గరికి వెళ్ళి కానీ పార్టీని బ్యాట్ చేసే పరిస్థితులు కానీ ఎప్పుడు తీసుకురాలేదు. తర్వాత మీకు ఏదో క్వశ్చన్ అడిగారు పాయింట్ క్వశ్చన్ ఏమంటారు? బలమైన కాపు సామాజిక వర్గం ఉన్న పిఠాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా జనసేనకి టికెట్ ఇవ్వాలి. జనసేన క్యాండిడేట్ అయితే ఒక ఆ ఫీలింగ్, ఎందుకంటే రెండు లక్షల యాభై వేల మంది దగ్గర దగ్గర జనాభా ఉన్న దాంట్లో లక్ష యాభై వేల మంది వరకు కాపులే ఉన్నారు. లక్ష ఏదైతే విన్నింగ్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ఈజీ అవుతుంది విన్నింగ్ అని కాపు నాయకుల్ని ఇప్పుడు వైఎస్ఆర్ వంగగీత గారిని తీసుకొచ్చిన ఇంకొకరిని తీసుకొచ్చిన కాపు నాయకులు ప్రిఫరెన్స్ ఇవ్వడం. అందుకే మేము కూడా కాపు నాయకులను స్వాగతిస్తామండి. ఖచ్చితంగా అది పార్టీ నిర్ణయం ఎవరు ఏదైతే అయితే కట్టుబడి ఉంటాం. అంతే
సునీల్ గారు, ఒక విషయం, లోకల్ నాన్ లోకల్ విషయం పక్కన పెడితే ఉదయ్ శ్రీనివాస్ గారి కంటే నాకు ఎక్కువ నియోజకవర్గం సమస్యలు నాకు తెలుసు. ఈ నియోజకవర్గంలో నేను కొన్ని సంవత్సరాల పాటు తిరిగాను, ప్రతిదీ కూడా నాకు తెలుసు కాబట్టి నన్నే ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద చేస్తారు అని వర్మ గారు అంటున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
ఇప్పుడు వర్మ గారు ఒక ఒక టర్మ్ ఇక్కడ ఎమ్మెల్యేగా చేసిన టర్మ్ వాస్తవం, కానీ అతనికి మంచి అవగాహన కూడా పట్టు కూడా ఉంటుంది. ఆయన ఎమ్మెల్యే కింద చేసింది ఒక ఐదు సంవత్సరాలు అయితే, మా నాయకులు మేము పది సంవత్సరాల నుంచి గ్రౌండ్లో తిరుగుతున్నాం. ఆయనకన్నా ఎక్కువ అవగాహన మా నాయకులందరికీ ఉంది. ఉదయ్ శ్రీనివాస్ గారు అవగాహన లేకపోవచ్చు, ఆయన కొత్త ఆయన, కానీ ఆయనకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, ఒక మంచి ఆర్గనైజేషన్ నడుపుతున్నాడు, కొన్ని వేల మందికి ఉపాధి కల్పించాడు, అభివృద్ధి చేస్తాడు అని ఒకే ఒక నమ్మకంతో, చదువుకున్న వ్యక్తి, తెలివైనడు, రేపు పొద్దున అభివృద్ధి చేయగలుగుతాడన్న నమ్మకంతో మేము నిలబడ్డాం. ఆయనకు అవగాహన లేకపోవచ్చు, మాకుంది కదా. ఆయన ఒక్కడే ఉన్నాడు, మేము పది మంది ఉన్నాం కదా అవగాహన నాయకులమే, ఇబ్బంది ఏముంది? మేము పది మంది నిలబడి ఉన్నాం కదా. నిలబడలేకపోతే మన ఉదయ్ శ్రీనివాస్ గారు గారు పార్టీ కానీ భయపడాలి, అది నిలబడి ఉన్నాం కదా.
ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారు మీ పది మంది నాయకుల్ని పిలిచి అసలు సమస్యలు ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏంటని కూర్చోబెట్టి మాట్లాడిన సందర్భం ఉందా?
పిఠాపురం వచ్చినప్పుడు మాట్లాడారండి, ఏంటి అనేది మా రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా ఆయనకి ఇచ్చాము. తర్వాత అతను ఈక్వేషన్స్ని బట్టి అతను నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి మనం దాని మీద పెద్దగా కామెంట్ చేయాలి.
తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస గారు నాయకత్వం అయితే ఇప్పుడు నడుస్తుంది. ఇన్కేజ్ ఉదయ్ శ్రీనివాస్ గారికి టికెట్ ఇచ్చారు, మీ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది?
ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్ కూడా ఉంటుందండి దీంట్లో. అంటే ఇప్పుడు ఆయన మాకు ఇచ్చే గౌరవం, పరస్పర గౌరవం బట్టి కూడా మేము సపోర్ట్ చేయడం కానీ, రేపు పొద్దున ఆయన కోసం తిరగడం కానీ చేసే పరిస్థితి ఉంటుంది. లేదు ఆయన ఫలానా వ్యక్తి నలుగురే కావాలనుకున్నాడు, ఒక పది మంది అవసరం లేదు నాకు, ఒక నలుగురు అయితే చాలు ఐడెంటిఫై చేద్దాం.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉదయ్ శ్రీనివాస్ గారు నలుగురే కావాలని అనుకుని తన పరిధిలోనే తిరుగుతున్నారంటారా?
తిరుగుతున్నారు అనట్లేదు, తిరిగితే తిరిగే పరిస్థితి ఉంటే ఆయనకి కలవకపోవచ్చు. ఇప్పుడు నాకు ఒక ఐడియాలజీ ఉంటుంది, అతనికి ఒక ఐడియాలజీ ఉంటుంది, మ్యాచ్ అవ్వకపోవచ్చు. నాకు సునీల్ కుమార్ వద్దు అనుకుంటాడు ఆయన, వద్దు అనుకుంటే ఓకే వెళ్ళనుకుంటే మిగిలిన వాళ్ళతో తిరగమనండి. బట్ అలా అని చెప్పి నేను పార్టీకి కానీ ఉదయ్ కానీ హాని చేసే పరిస్థితి తీసుకురాను. నా నేను కామ్గా ఉండిపోతాను తప్ప హాని హండ్రెడ్ పర్సెంట్ నాకు ఓటు ఉంది కాబట్టి ఓటేసేస్తాను.
అంటే అక్కడ పవన్ కళ్యాణ్ చూసి మీరు సపోర్ట్ చేస్తారు.
నేను చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ తెలిసిన ఓటరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, ఆయన కోసమే తిరిగాను, ఆ పార్టీ కోసమే కష్టపడ్డాను. మన అవసరం.
ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత జనసేన పార్టీ జన మొత్తం అన్ని గ్రామాల్లో కూడా దిశ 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 అంటే మొత్తం అంతా కూడా సమష్టిగా పనిచేసి ఆయన స్పీడ్గా పార్టీని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కొత్త అయినా సరే అలవాటు లేని నియోజకవర్గంలో కూడా ఆ గ్రామంలో ఉన్న జన సైనికులనే మళ్ళీ నాయకులు వస్తే లేట్ అయిపోతానని చెప్పి ఆ గ్రామానికి వెళ్ళిపోయి ఆ గ్రామంలో జన సైనికులు పోగు చేసుకుని అక్కడ ప్రసారాలు చేయడం, అక్కడ కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరుగుతుంది. చాలా స్పీడ్గా పనిచేస్తున్నారు. ఉదయ్ శ్రీనివాస్ గారి నా గురించి అయితే మాత్రం మేము తప్పనిసరిగా ఆయనకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మరి పిఠాపురం నియోజకవర్గంలో అసమ్మతి రాగం జనసేన నుంచి ఎందుకు వినబడుతుంది అంటారు? దానికి కారణం ఏంటి?
జనసేన నుంచి ఎందుకు కనబడుతుందంటే జన
బాబు ఇంటర్వ్యూ చేసి మానేనా నేను? నువ్వు వెనక గారు, పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నుంచి ఎందుకు అసమ్మతి రాగం వినబడుతుంది?
జనసేన పార్టీ నుంచి అసమర్థత ఎందుకు కనబడుతుందంటే కొంతమందికి ఉండొచ్చండి నాయకులుగా ఇప్పుడు దాకా చలామణి అయ్యి నాదే టికెట్ అని ఆశించిన వాళ్ళకి కొంతమంది ఉంటే ఉండొచ్చు. కానీ అది అధినేత దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఆయన కూడా తంగేళ్ళ ఉదయ శ్రీనివాస్ గారిని మాకు ఇన్ఛార్జ్గా పంపించినప్పటి నుంచి మాలో అయితే అసమర్థత ఏమీ లేదు. ఎందుకంటే కళ్యాణ్ గారు పంపించారు, ఆయన స్వాగతించాం, శుభ్రంగా జనసేన పార్టీని బలోపేతం చేసుకున్నాం. ప్రతి గ్రామంలో కూడా జనసేన ఫుల్గానే బలంగానే ఉంది. కొంతమంది కిట్టనోళ్ళు జనసేన ఏమీ లేదని నిరూపించడానికే కొన్ని కొన్ని ఇబ్బందికరంగా ప్రవర్తించవచ్చు తప్పితే నాయకులు కిట్టని నాయకులు అయితే మేము తిరుగుతున్నాం కాబట్టి చెప్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా జనసేన ఉంది. ఉదయ శ్రీనివాసులు ప్రతి గ్రామం కూడా స్వాగతం.
ఇప్పుడు ఉదయ శ్రీనివాస్ గారు కాకుండా తెలుగుదేశం పార్టీ కానీ సీట్ వచ్చిందని అనుకుందాం, మీ నాయకులందరూ సపోర్ట్ చేస్తారా?
ఉదయ శ్రీనివాస్ కాకుండా టీడీపీకి సీట్ ఇచ్చే పరిస్థితుల్లో ఉంటే అది మా అధినేత మాకు అందరికీ చెప్తే తప్పనిసరిగా పనిచేస్తాం. మా అధినేత గారిని బట్టి ఆయన ఏం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది పవన్ కళ్యాణ్ గారు మేము టీడీపీకి అనుకూల పరిస్థితుల్లో సీట్ ఇస్తున్నాం, మీరు చేయండి అంటే తప్పనిసరిగా శిరసా వచ్చి పనిచేయడానికి మేము అనుకూలంగానే ఉన్నాం.
ఇటీవల మీలో ఉన్న ఒక నాయకుడు బయటకు వచ్చి టికెట్ నాదే అని ప్రకటించడం, అలాగే నాకే ఎమ్మెల్యే టికెట్ వస్తుంది అని చెప్పడం, దీని వెనక ఏది కారణం అయి ఉంటుందంటారు?
అవాస్తవం. ఎందుకంటే మేము పిఠాపురం నుంచి పది మంది నాయకులు వెళ్ళి మేము టికెట్లు అడగడం జరిగింది. ఎప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఏ కారణం చేత కానీ పది మందిలో కూడా ఎవరిని కూడా మొగ్గు చూపి నాయకత్వంగా ఆయన తీసుకోలేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మరి పార్టీలో వీళ్ళైతే కొంత ఇబ్బందికరంగా ఉంది, వీళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారేమో అన్న దృష్టితోటే మరి ఇవాళ ఉదయ శ్రీనివాస్ గారిని కూడా ఇక్కడ నియమించడం జరిగింది. ఆయన నియమించినా సరే మేము మరి దానికి మేము నాయకులు అందరం కూడా ఓకే చేసి పోలే ఈ ట్రిప్కి ఉదయ శ్రీనివాస్ గారికి మనం చేసి పెట్టాలి, కళ్యాణ్ గారు పంపారు, అది పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారేమో అని ఆశించాం, అది ఉదయ శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారిని పంపారు, అదే స్థానం అయింది అయి పంపారు కదా అని చెప్పి మనం పార్టీకి బలోపేతం చేసి చేయడానికి ముందుకెళ్ళి పనిచేస్తున్నాం. పార్టీ పార్టీలో మాత్రం ఎవరో అరాకొర నాయకులు ఉంటే ఉండొచ్చు తప్పితే ఉదయ శ్రీనివాస్ గారు నాయకత్వాన్ని చూపి ఏలు చూపించే విధంగా మాత్రం లేదు.
భవిష్యత్తులో ఉదయ్ శ్రీనివాస్ గారు కాకుండా వేరే నాయకుడిని ఎవరినైనా ఇక్కడ వేస్తే, అంటే ఏదైనా కార్యాచరణ ప్రకారంగా వేస్తే మీ లోకల్ నాయకులు ఆ నాయకులు సపోర్ట్ చేస్తారా?
లోకల్ నాయకులు బయట నుంచి వచ్చి లోకల్ నాన్ లోకల్ లేదండి. పిఠాపురంలో నాన్ లోకలే ఎప్పుడు ఈ మధ్యలో నాయకత్వం అంతా పరిపాలిస్తుంది. అదేవిధంగా లోకల్ మంచి నాయకుడిని తీసుకుని మన పవన్ కళ్యాణ్ గారు తెచ్చి ఇతన్ని ఎమ్మెల్యేని చేయండి అంటే చేయడానికి ఈ ఈ క్షణం నుంచి మేము సిద్ధంగానే ఉన్నాం.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పరిధిలో గల ఒంటిమామిడి గ్రామంలో ఈ రోజు మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన అనగా శనివారం రాష్ట్ర వ్యాప్తంగా ఎంఎస్పీ అండ్ ఎంఆర్పీఎస్ కమిటీ నిర్మాణంలో భాగంగా కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం ఒంటిమామిడి గ్రామంలో ఎంఎస్పీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహాజన జన మహాజన సోషలిస్టు పార్టీ అధ్యక్షులు వల్లూరి సత్యబాబు మాదిగా సమావేశం గురించి మీడియా ముందు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా తుని నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ గా కండవల్లి తాతబ్బాయిని నియమించారు. జిల్లా కార్యవర్గ సభ్యుడిగా కింతాంట చిలకయ్యని నియమించారు.
మరి యొక్క సమావేశంలో మరి ఒంటిమామిడి తుని నియోజకవర్గంలో మరి తొండంగి మండలంలో గల ఒంటిమామిడి గ్రామంలో మరి యొక్క నియోజకవర్గ సమీక్ష సమావేశం ఏర్పాటు మన కింతాడ సత్యబాబు గారు నియోజకవర్గ ఎంఎస్పీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మరియు ఎంఆర్పిఎస్ మరి అశోక్ కండవల్లి అశోకు నియోజకవర్గ ప్రచార కార్యదర్శి గారు మరి వీరి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మరి జిల్లాలో గతం నుంచి కూడా ఎంఆర్పిఎస్లో ఉద్యమం చేసిన నాయకత్వాన్ని అందరినీ కూడా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి కమిటీల్లో సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఉద్యమానికి సేవ చేసి ఉన్నారో వారిని అందరం కూడా మా యొక్క రాష్ట్ర జాతీయ నాయకుల సలహా మేరకు మేము ఈ యొక్క కాకినాడ జిల్లాలో వారిని కూడా కమిటీల పరంగా ఆహ్వానిస్తున్నాం. కనుక అందరూ కూడా మరి యొక్క కమిటీల నిర్మాణం పూర్తి చేసుకుని అన్నగారు ఇచ్చే కార్యాచరణకి సిద్ధంగా ఉండాలని, అదేవిధంగా కృష్ణమాదిగ గారు ఇచ్చే ప్రతి కార్యాచరణకు కూడా మేము సిద్ధపడి కాకినాడ జిల్లాని మరి అన్ని అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాల కంటే ముందు వరుసలో ముందు వరుసలో ఈ యొక్క జిల్లాని నిలపాలనే భావంతో ఈ యొక్క సమావేశంలో మరి అన్నగారు ఇచ్చే కయ్యానికి కూడా మేము పూర్తిగా కమిటీలు నిర్మాణం చేసి ఎంఆర్పిఎస్ని ఏ విధంగా బలోపేతం చేసామో అదేవిధంగా ఎంఎస్పిని కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి అన్నగారు ఇచ్చే కార్యాచరణకి మరి ముందు స్థాయిలో ఉంటామని, ఈ విధంగా నన్ను ఈ కాకినాడ జిల్లాలో మరి నా మీద నమ్మకంతో మరి అధినాయకత్వం నుంచి జిల్లా నాయకత్వం వరకు నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మరొక్కసారి మరి మరలా నియోజకవర్గాల మీటింగ్ అయిపోయిన వెంటనే మరి మరలా మరి జిల్లా సమావేశం కూడా త్వరలో ఏర్పాటు చేయబోతున్నాం. ఆ కనుక ఖచ్చితంగా ఇది గమనించి అన్ని గ్రామ మండల నియోజకవర్గ స్థాయి కమిటీలు పూర్తి స్థాయిలో మాకు సహకరించాలని, అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు, ఎంఎస్పి నాయకులు కూడా నాకు ప్రతి విషయంలో సహకరించాలని మిమ్మల్ని మిమ్మల్ని కోరుతూ మిమ్మల్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, పెద్దలు, అలాగే ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, అలాగే పెద్దలకు కూడా ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి కింతాడు సత్యబాబు గారిని, మరి అలాగే అశోక్ గారికి కూడా వారికి ప్రత్యేక ఉద్యమాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క గతం నుంచి కూడా మరి కింతాడ చిలకయ్య అనే మరి సోదరుడు, తమ్ముడు మరి ఎన్నో ఉద్యమాల్లో కూడా మాకు ఆదరించి కూడా పనిచేసిన వ్యక్తి, అతన్ని కూడా కళాకారుల తరపు నుంచి జిల్లా కార్యదర్శిగా కూడా వారిని తీ తీసుకుంటున్నాం. మరి దీన్ని అందరూ కూడా సహకరించవలసిందిగా వారు కోరుకుంటూ, ఈ యొక్క నియోజకవర్గంలో మరి మీరు కూడా చిలకయ్య గారు, సత్యబాబు గారు సహకరించాలి. అదేవిధంగా నియోజకవర్గ సోషల్ మీడియా కండవెల్లి తాతబ్బాయి గారిని మరి ఈ యొక్క సోషల్ మీడియా కన్వీనర్గా కూడా నియోజకవర్గం నియమించడం జరుగుతుంది. కనుక దీని అందరూ కూడా మరి గమనించి మీ సహకార సహకారాలు సహాయ సహకారాలు వారికి అందించాలి. ఈ యొక్క సమావేశం హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ జై మాదిగా, జై జై కృష్ణ మాదిగా.
ANDHRANEWS ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు వాటర్ ఫెసిలిటీ, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకంలో వాస్తు ముహూర్తంలో చూడబండు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబండు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద, తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six, nine one double zero one eight six four four five.